Hi friends, welcome back to Anu Loki vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలండి. ఇంకా లేడీస్కి అయితే శ్రావణ మాసం వచ్చిందంటే పెద్ద పండగ అండి. ఇంకా శ్రావణ శుక్రవారాలని, ఇంకా ఒకదాని వెనకంగా ఒకటి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూగా. ఇంకా శ్రావణ శుక్రవారం అంటే బాగా చేస్తారు కదా లేడీస్. సో ఇంకా ఇది మొదటి వారం అండి, శుక్రవారం రోజు నేను తీసింది వీడియో. ఇంకా ఈ రోజైతే నేను సింపుల్గా చేసేసుకున్నాను. సెకండ్ వారము నేను వరలక్ష్మి వ్రతం చేస్తాను. ఈ రోజేమో మామూలుగా ఎప్పుడు చేసుకున్నట్టు శుక్రవారం రోజు గడప తూడ్చుకొని పసుపు బొట్టు పెట్టుకొని ఇంకా గడప పూజ చేసుకోవడము అట్లా చేసుకుంటాను. నైవేద్యం అంటే ఇంకా ఏదో ఒకటి పెట్టేస్తుంటాను, బనానా కానీ ఇంకా ఏదన్నా ఒకటి పెట్టేస్తుంటాను అనమాట. ఇంకా ఈరోజు అయితే శ్రావణ మాసం కదా అని సేమియా చేశాను ప్రసాదానికి. ఇంకా ఫస్ట్ వారం కదా అని సేమియా చేశాను అనమాట మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేస్తానండి. ఇంకా ఈరోజైతే అమ్మవారికి దండ అంటే పూలు తెప్పించాను. ఇంకా శుక్రవారం కదా, శ్రావణ మాసము, ఇంకా ఫస్ట్ వారం కదా అనేసి మాల వేద్దాము అని అనుకొని దండ తెప్పించాను. ఇంకా అట్లా అమ్మవారికి ఒక్కదానికే వేసాను అనమాట. ఎందుకంటే ఇంక ఈ శ్రావణ మాసం వస్తే ఫుల్ రేట్స్ ఉంటాయండి పూలకైతే. మొన్నటి వరకు కొంచెం బెటరే, ఇంక ఇప్పుడైతే ఫుల్ రేట్స్ ఉంటాయి అన్నిటికీ, పూలకి అన్నిటికీ పెంచేస్తారు. ఇంకెందుకంటే ఇప్పుడు లేడీస్ బాగా పూజలు ఎక్కువగా చేస్తారు కదా ఈ టైంలో. సో అందుకనే వాటికి కూడా రేట్లు పెరిగిపోతాయి. ఇంకా సేమ్ ఎప్పట్లాగానే ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా పూలు పెట్టేసుకున్నాను. పూలు పెట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా సింపుల్గా ఇలా చేసేసుకున్నాను. ఇంకా ఎక్కువ అయితే శ్రావణ మాసంలో సెకండ్ వారం చేస్తారు కదా వరలక్ష్మి వ్రతము ఎక్కువ. ఇంకా వీలు కాని వాళ్ళైతే ఫస్ట్ వారం కానీ, ఇంకా మూడో వారం కానీ, నాలుగో వారం కానీ చేసుకుంటారు. ఇంకా సెకండ్ వారం అయితే పున్నం ముందు చాలా మంచిది అనేసి చెప్తారు. అందుకని ఇంకా సెకండ్ వారం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అందరైతే. ఇంకా వీలు కానప్పుడు ఇక ఎప్పుడో ఒకప్పుడైతే చేసుకోవాలి కదా అండి. మనం ఇంకా ఇష్టంతో చేసుకుంటే ఎప్పుడు చేసుకున్నా ఏం కాదు అని అనుకుంటాను నేనైతే. నాకు ఎప్పుడు వీలవుతే అప్పుడు చేసుకుంటాను, ఒకళ్ళు కుదరకపోతే. ఇంకా నేను ఈసారి అయితే సెకండ్ వారమే చేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ దీపం పెట్టేసుకొని ఇంకా ప్రసాదం అయితే సేమియా చేశాను కదా, ఇంకా సేమియా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఇప్పుడు వేసాను కదా సెంట్, అది మాత్రం చాలా బాగా స్మెల్ వస్తుందండి. మంచిగా 2 డేస్ వరకు అయితే మంచి స్మెల్ వస్తుంది, బాగుంది, యూజ్ అనిపించింది, తీసుకున్నందుకు బెటరే అనిపించింది. ఇంకా అట్లా సింపుల్గా చేసేసుకున్నాను పూజ.
నేను ఇంతకుముందు కూడా ఫ్రైడే పూజ అని వీడియో తీసి పెట్టాను. దానికి కూడా చాలా మంచి వ్యూస్ వచ్చాయండి. బాగా సపోర్ట్ చేశారు. నాకు మంచిగా అనిపించింది. నా వీడియోస్లో అన్నిటికంటే లాంగ్ వీడియోస్లో ఎక్కువ వ్యూస్ వచ్చింది దానికే అనమాట. మీరు చెక్ చేసినా కూడా ఇప్పుడు తెలుస్తుంది. చాలా మంచి వ్యూస్ అనేది అయితే వచ్చింది. Thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా శుక్రవారం రోజు లేడీస్ ఎవరైనా కూడా అంటే డేస్ మిగతా డేస్లో కుదరకపోయినా అట్లీస్ట్ శుక్రవారం రోజైనా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. డైలీ చేసుకోవడానికి కుదరని వాళ్ళు కానీ, ఇంకా కొంతమందికి అంత ఇంట్రెస్ట్ కానీ ఓపిక కానీ అట్లా ఉండదు. అలా కుదరని వాళ్ళు శుక్రవారం రోజు ఒక్కరోజైనా చేసుకోండి, చాలా మంచిది. ఇంకా పూజ చూడండి ఇలా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది కదా. ఇంకా మంచి కళ వచ్చింది అమ్మవారికి కూడా, నాకు మంచిగా అనిపించింది. ఇంకా అందుకనే ఇలా షేర్ చేశాను వీడియో అయితే. ఇంకా ఇదైతే ఈశాన్య మూలలో నేను పెడతానని చెప్పాను కదా, రాగి చెంబులో. ఇంకా దానికి వాటర్ పట్టేసుకొని అందులో 1 రూపీ కాయిన్ అట్లా వేసుకొని పసుపు, కుంకుమ, గంధం కొంచెము ఇంకా అలా వేసుకుంటాను. అలా వేసుకొని 2 ఫ్లవర్స్ పెట్టేసుకుంటాను. ఇలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకొని, అంటే ఆల్రెడీ ముందే నేను బొట్లు పెట్టేసుకున్నాను, ఇంకా అది పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇదైతే తులసి చెట్టు దగ్గర పెడతాను కదా, ఇంకా అది అట్లా అన్నీ చదిరేసుకొని బయటికి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి పెట్టేస్తాను అనమాట. ఇంట్లోనే అయితే అంటే దీపం ముట్టిస్తాను, గాలికి ఉండదని చెప్పాను కదా ఇంతకుముందు కూడా. ఇంకా చాలా టైం పడుతుంది అక్కడ ముట్టియాలి అని అంటే, అందుకనే ఇంట్లోనే ముట్టించుకొని తీసుకొని వెళ్ళిపోయి అక్కడ పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ కూడా సింపుల్గా ఇంకా పసుపు, కుంకుమ, గంధము అలా పెట్టేస్తాను. నేనైతే కొంచెం కొంచెమే వేస్తానండి, ఎందుకంటే పసుపు అంటే మనం పట్టించుకున్నది ఉంటుంది, కుంకుమలో అయితే కెమికల్స్ ఉంటాయి కదా. సో అందుకనే చెట్టు ఏమన్నా వాడిపోతుందా ఏమో అనేసి నేనైతే ఎక్కువ వేయను, కొంచెం కొంచెమే వేస్తాను. కొంచెం అక్షంతలు వేస్తాను. నేను అప్పటికి ఒకసారి గమనించాను, మనం ఆకుకి ఇట్లా ఏమన్నా కుంకుమ పెట్టామనుకోండి, ఆకు చూడండి 2 డేస్లో వాడిపోతుంది. అది నేను బాగా గమనించాను నేనైతే. ఇంకా అందుకనే నేను ఎక్కువైతే పెట్టను, ఇంకా అట్లా కొంచెం అలా వేస్తాను. వేసి వాటర్ పోసేసి ఇంకా ఫ్లవర్ పెడతాను. పెట్టి ఇంకా సేమ్ ఇంట్లో అయితే ఎలా అయితే చేస్తానో సేమ్ ఇక్కడ కూడా అలానే చేస్తాను అనమాట. దీపం అక్కడ పెట్టేసి ఊది కడ్డీలు ముట్టించేసి హారతి ఇవ్వడము, ఇంకా మనం చేసుకున్న ప్రసాదాలు ఉంటాయి కదా అవి పెట్టడము, అట్లా చేసేస్తాను. సింపుల్గా అయిపోతుంది. అంటే తులసి చెట్టు దగ్గర నేనైతే డైలీ పెట్టనండి. ఇంట్లో డైలీ పెట్టినా కూడా తులసి చెట్టు దగ్గర ఓన్లీ గురువారం ఒకటి, శుక్రవారము, ఇంకా సోమవారం పెడతాను. ఈ 3 డేస్ మాత్రమే తులసి చెట్టు దగ్గర పెడతాను. మిగతా డేస్లో పెట్టాలంటే అంత టైం ఉండదండి, ఆఫీస్కి వెళ్తాను కదా, సో అంత టైం ఉండదు, అందుకనే పెట్టను. ఇలా సింపుల్గా చేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే గడప పూజ చేసేసుకుంటాను. తులసి మాతది అయిపోగానే ఇంకా గడప పూజ కూడా ఇలా సింపుల్గా 2 ఫ్లవర్స్ పెట్టేసుకొని, ముందే ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ రాసాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. ఫ్లవర్స్ పెట్టేసి అటువైపు ఇటువైపు ఇంకా పసుపు కుంకుమ అక్షంతలు ఇంకా గంధం కొంచెం ఇట్లా అంటియడము అట్లా చేస్తాను. చేసి ఊది కడ్డీలు హారతి ఇంకా అట్లా చేసేసి సింపుల్గా ఇలా అయిపోజేస్తాను అనమాట పూజనైతే. గడప పూజ అయితే ఓన్లీ శుక్రవారం రోజు ఒక్కరోజే చేస్తానండి నేను, మిగతా రోజులలో అయితే చెయ్యను. ఓన్లీ శుక్రవారం రోజు ఒక్కటి చేస్తాను ఎప్పుడైనా కూడా. అంటే ఇప్పుడు శ్రావణ మాసం అని కాదు, ఎప్పుడైనా కూడా శుక్రవారం చేసేస్తాను. చాలా మంచిగా ఉంటుంది. ఇంక ఇట్లా చేస్తే నేను ఇంకా 1 వీక్ వరకు అది క్లీన్ చేసేంత వరకు కూడా అలానే ఉంటుంది. అంటే మనం చేసింది అంటే కుంకుమ కానీ అవన్నీ ఇంకా ఇట్లా నీట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇట్లా చేసేసుకున్నాను, చాలా బాగుంది కదా. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.